హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నేమ్ వచ్చేసి Rk Lalli vlogs in telugu. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఏంటంటే మెరూన్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. నేను చూపించేవి టూ టూ సైజ్ అండి. నాకు ఆర్డర్ వచ్చింది టూ ఫోర్ సైజ్ అనమాట. అయితే ఈ బ్యాంగిల్స్ని చూసి రిఫరెన్స్గా టూ ఫోర్ బ్యాంగిల్స్ అయితే చేయమన్నారు కస్టమర్కి. ఈ బ్యాంగిల్స్ చాలా నచ్చాయండి, అందుకనే సేమ్ కలర్లో సేమ్ డిజైన్తో టూ ఫోర్ సైజ్ అయితే చేశాను. ఆల్రెడీ డిస్పాచ్ కూడా చేశాను. అయితే డిస్పాచ్ చేసింది వీడియో తీయలేదండి, అందుకనేసి ఈ వీడియో అయితే ఏం పెట్టలేదు డిస్పాచ్ చేసింది. అయితే నా దగ్గర ట్రైపోడ్ కానీ సెల్ఫీ స్టిక్ కానీ ఈ వీడియో తీసేటప్పుడు లేదనమాట. జస్ట్ ఒక గిన్నెలో బియ్యం పోసి ఒక గరిటకి ఫోను అటాచ్ చేసి అలా తీసానమాట. అందుకనేసి ఈ వీడియోలో డీటెయిల్డ్గా అయితే కనపడదు, కొంచెం కొంచెంగా చూపిస్తాను. నేనేం యూస్ చేశాను ఏంటనేది కొంచెం కొంచెంగా చూపిస్తానన్నమాట. మీలో ఎవరన్నా కనుక బ్యాంగిల్స్ చేయించుకోవాలనుకున్నా, ఇయర్ రింగ్స్ చేయించాలనుకున్నా, లేదంటే హెయిర్ బ్యాండ్స్ కానీ, హెయిర్ క్లిప్స్ కానీ, బేబీ యాలిగేటర్ క్లిప్స్ ఉంటాయి కదా అవి కానీ ఏవి మీరు చేయించుకోవాలనుకున్నా సరే నేను ఒక నెంబర్ అయితే ఇస్తానన్నమాట. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఆర్డర్ తీసుకొని మీ అడ్రస్కి అయితే నేను డెలివరీ చేస్తానన్నమాట. అయితే జనరల్గా మనం ఏ మెటీరియల్ వాడతామనేది కూడా ఈ వీడియోలో చెప్తానన్నమాట. అయితే బేస్ వచ్చేసి ప్లాస్టిక్ బేస్ అండి. అది ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్, మెరూన్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇంకా వచ్చేసి కుందన్స్ వచ్చేసి I shape kundan ఒకటి, రౌండ్ షేప్ కుందన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బీ సెవెన్ థౌజండ్ గ్లూ ఒకటి తీసుకున్నాను. అట్లాగే మనకి ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, ఆ గ్లూ ఒకటి తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఇంత మెటీరియల్ ఉందండి. ఆర్డర్స్ ఇస్తే కనుక మీకు కావాల్సిన డిజైన్లో నేనైతే మీకు చేసి మేకింగ్ చేసి పంపిస్తాను. మీరు ఎక్కడున్నారో కూడా నాకు అడ్రస్ ఇస్తే నేను పంపించడానికి ట్రై చేస్తానన్నమాట. మా వారి కోసం, మా వారు చేసే కష్టానికి నేను ఒక ఇది ఒక చిన్న హెల్ప్ చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను. ఆల్రెడీ స్టార్ట్ చేసి కూడా ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది, బట్ ఇప్పటి వరకు కూడా గ్రోత్ లేదు. అయితే మీకు ఒక విషయం చెప్పాలి, ఏదైనా బిజినెస్ మనం చేసేటప్పుడు స్టార్టింగ్లోనే మనకి క్లిక్ వచ్చేదండి. అలా అని గివప్ ఇవ్వకూడదని నాకు తెలిసిందనమాట. అయితే నేను ఈ బ్యాంగిల్స్కి చేసేటప్పుడు కూడా నా దగ్గర మెటీరియల్ సరిపోలేదు. మళ్ళీ మెటీరియల్ ఒక సెవెన్ సిక్స్ సెవెంటీ రూపీస్వి మెటీరియల్ తెప్పించి బయట మళ్ళీ నేను చేశానన్నమాట. ఇంత మెటీరియల్ ఉన్నా సరే నా దగ్గర ఈ బ్యాంగిల్కి సరిపడా మెటీరియల్ లేదని మళ్ళీ నాకు కావాల్సిన మెటీరియల్ తెప్పించుకొని మరీ చేశానన్నమాట. ఎందుకంటే బిజినెస్ అనేది మనకి తక్కువతోనే స్టార్ట్ అవుతుంది, అట్లాగే చిన్న చిన్న దాంతోనే స్టార్ట్ అవుతుంది నా ఒపీనియన్ అనమాట. మీరేమంటారో కూడా కమెంట్ చేయండి. మనకి వచ్చినప్పుడు.
ఆర్డర్స్ వచ్చినప్పుడు అది చిన్నదా పెద్దదా అనేది చూడకుండా నేనైతే కంటిన్యూ చేయాలని అనుకున్నాను అనమాట. అది ఎన్ని రోజులకైనా అవ్వని, క్లిక్ అవని, వదలకూడదు అని అనిపించింది. అందుకనేసి ఈ మేడంకి నేను మళ్ళీ ప్రత్యేకంగా తెప్పించి మరీ చేయించాను అనమాట. అయితే ఇవే కాకుండా మన దగ్గర చాలా ఉన్నాయన్నమాట శారీ పిన్స్ అని. అలా మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పాను కదా నెంబర్ ఇస్తానని, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. అది మనం చెయ్యగలమా లేదా అనేది కాకుండా చేయటానికి ట్రై చేసి కస్టమర్కి నేనైతే అవుట్పుట్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అలాగే ప్రైజెస్ విషయానికి వస్తే ఇది ఓన్లీ నేను వన్ ఫిఫ్టీ రూపీసే తీసుకున్నానండి. ఇవే కాకుండా మనకి క్లిప్స్ ఉంటాయి కదా, అలిగేటర్ క్లిప్స్ కాకుండా మనకి టిక్ టిక్లు ఉంటాయి కదా, వాటిలో డిజైన్ చేశాను. అది మీకు ఇక్కడ ఒక ఫోటో రిఫరెన్స్ పెడతాను. అవి కూడా తీసుకున్నారు మేడం. అలాగే నేను ఆవిడకి ఒక సపరేట్ ఒక శారీ పిన్ అయితే చేసి పంపించాను అనమాట. జస్ట్ ట్రై చేస్తారని కాంప్లిమెంటరీగా ఇద్దామని ఇచ్చానన్నమాట. అయితే మేడం కూడా చాలా బాగా నచ్చాయి. నిన్నే మెసేజ్ పెట్టారు, బాగున్నాయి లలిత, అమౌంట్ ఎంత అని చెప్పమని అడిగారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది మాది కొంచెం విలేజ్ అండి. విలేజ్లో జస్ట్ హెయిర్ బ్యాండ్స్ పోతాయి అన్నట్టుగా హెయిర్ బ్యాండ్స్ అయితే నేను మా సిస్టర్తో చేయించి ఇక్కడికి తీసుకొచ్చుకున్నాను అనమాట. జస్ట్ థర్టీ రూపీస్ చెప్తున్నానండి. బయట అయితే మనకి ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు. అది కూడా తగ్గించి థర్టీ రూపీస్ చెప్తుంటే ఈవెన్ వాటికి కూడా తీసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లేదన్నమాట. అయితే రీసెంట్గా మా చెల్లితో వెబ్సైట్ కూడా క్రియేట్ చేపిస్తున్నాను. దాని ద్వారా కూడా ఏమన్నా మనకి ప్రాఫిట్ రావచ్చు అన్నట్టుగా ఇంకా అది ప్రాసెసింగ్లో ఉంది. అది అయితే కనుక నేను ఆ వెబ్సైట్ నేమ్ కూడా మీకు చెప్తానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది అసలు ఎందుకు స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే మనం ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం. ఎందుకు ఖాళీగా ఉండాలి, హస్బెండ్కి కూడా కొంత హెల్ప్ చేద్దామన్నట్టుగా తీసుకొచ్చాను. తీసుకొచ్చే ముందే అందరికీ నేను చెప్పాను. అయితే ఒక ముగ్గురు నలుగురికి చెప్పాను. వాళ్ళ ద్వారా ఇంకొక కొంతమందికి వెళ్ళిద్ది కదా అని వా తీసుకొచ్చాను. వాళ్ళు ఏదో ఒకటో రెండో తీసుకున్నారు. అయితే నేను కూడా ట్రై చేశాను ఫ్యాన్సీ షాపులకి వాటికి వెళ్ళి, ఓన్లీ ఒక్క ఫ్యాన్సీ షాప్కే వెళ్ళాను మా ఊర్లో. వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ ఎవరు తీసుకోరు, ఇంత కాస్ట్ అయితే ఎవరు తీసుకోరు, వేరే ప్లేసెస్కి వెళ్ళి అడగండి, మీరే ఇంత చెప్తే వాళ్ళు ఎలా కొనుక్కుంటారు, ఇట్లాంటి మాటలు వచ్చాయన్నమాట. ఇక అందుకే నేను గివప్ ఇచ్చేసాను. సర్లే ఎవరన్నా ఆర్డర్స్ ఇస్తే వాళ్ళకే పంపిద్దాం అన్నట్టుగా గివప్ ఇచ్చేసాను అనమాట. ఇక నెక్స్ట్ ఆ తర్వాతే ఇట్లా మేడం అప్రోచ్ అయ్యి ఈ బ్యాంగిల్ అయితే ఫస్ట్ ఆర్డర్ వచ్చిందనమాట. ఫస్ట్ ఆర్డర్ కాదు, సెకండ్ ఆర్డర్ అనే చెప్పచ్చు. ఫస్ట్ ఆర్డర్ ఆల్రెడీ మీకు పెట్టాను కదా, బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో అది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ ఆర్డర్ అయితే వచ్చాయన్నమాట. ఫర్దర్గా వెబ్సైట్ క్రియేట్ చేసిన తర్వాత ఏమన్నా ఆర్డర్స్ వస్తాయని నేనైతే నమ్మకంతో ఉన్నాను. అట్లాగే దేవుడికి కూడా అడుగుతున్నాను అనమాట, ఆర్డర్స్ రావాలి, నేను ఎంతో కొంత అరేంజ్ చేసుకోవాలి, ఇంట్లో హౌస్ వైఫ్ లాగా అట్లాగే ఉండిపోకూడదు, నేను కూడా ఏదో ఒకటి చేస్తున్నాను అని నా మనసుకు కలగాలి అని అనిపించింది. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ నేను జాబ్ చేసి ఉన్నాను కాబట్టి ఖాళీగా ఉన్నా సరే అదొక రకమైన థాట్స్ వస్తాయి. యూట్యూబ్ చేసి నేను త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది, పాప పుట్టిన దగ్గర నుంచి చేస్తున్నాను. దానికి ఇప్పుడు ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్. ఇప్పుడు కూడా ఏ గ్రోత్ లేదు. వీడియోస్ మాత్రం వన్ థౌజండ్కి మించిపోయాయి అన్నమాట. సబ్స్క్రైబర్స్ సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక దాన్ని కూడా నేను బేస్ చేసుకోలేదు. నెక్స్ట్ వేరే స్టెప్ ఏదో ఒకటి తీసుకోవాలి కానీ ఓ వేలల్లో ఏం పెట్టకుండా జస్ట్ మా దగ్గర మా చెల్లి దగ్గర ఉన్నవి తీసుకొచ్చి నేను స్టార్ట్ చేద్దామన్నట్టు స్టార్ట్ చేశాను. ఈవెన్ వన్ రూపీ కూడా దానికి నేను మాత్రం ఏమీ ఇవ్వలేదు. తర్వాత చూద్దాంలే క్లిక్ అయితే అన్నట్టుగా అలా ఊరుకున్నాను. నేనైతే దీన్నైతే గివప్ ఇవ్వాలనుకోవట్లేదండి. దీని ఫ్యూచర్ ఉంది నాకు తెలిసి, అందుకనేసి నేను గివప్ ఇవ్వాలనుకోవట్లేదు. నే మనం కూడా అవుట్పుట్ ఇవ్వాలి కదా, యూట్యూబ్లో అట్లా అవుట్పుట్ ఇస్తేనే కదా జనాలకి తెలిసేది మనం ఇవి చేస్తున్నాము, వాళ్ళ దగ్గర మనం నమ్మి తీసుకోవచ్చు అని. అందుకనేసి నేనైతే గివప్ ఇవ్వట్లేదండి. ఎవరన్నా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి, ఓకేనా. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ చేసేసిన తర్వాత కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను కస్టమర్కి ఇవ్వటం జరిగిందనమాట. చాలా రోజుల నుండి మన దగ్గరే ఉంచేసుకున్నాము. నెక్స్ట్ నేనైతే నా కోసం నా కోసం నేను బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో బ్యాంగిల్స్ అయితే చేస్తున్నాను. ఆ బ్యాంగిల్స్ కూడా మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇట్లాగే లాంగ్ లెంత్ వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. చాలా వరకు ట్రై చేస్తాననే చెప్తున్నాను, ఎందుకంటే నా దగ్గర కరెక్ట్ అయిన ప్రోడక్ట్ లేదు. సెల్ఫీ స్టిక్ కానీ అట్లా సెల్ఫీ స్టిక్ ఉంది కానీ అది మొబైల్ పెట్టగానే ఇలా ఎదరికి పడిపోతుంది, తీయటానికి కొంచెం ప్రాబ్లంగా ఉందన్నమాట. ట్రై చేస్తాను వీడియో అయితే పెట్టడానికి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలా చూస్తేనే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. నా గ్రోత్కి, యూట్యూబ్ గ్రోత్కి కానీ నేను చేసే బిజినెస్కి కానీ గ్రోత్ ఉంటుంది. మీరు మీకు ఎవరికన్నా తెలుసుంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఎవరికన్నా బ్యాంగిల్స్ కావాలన్నా చెప్పండి. వీడియో ఇంతే, మళ్ళీ ఒక మంచి వీడియోతో ఉంటాను. బై.